Hi, hello, welcome to Sravana health tips. నేను మీ Sravani. Vignesh nursing home multi speciality clinic paediatric doctor Chandana మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ చందన. నేను విఘ్నేష్ నర్సింగ్ హోమ్లో పీడియాట్రిషియన్ కింద పనిచేస్తున్నాను.
చిన్నపిల్లలకి ఉగ్గు స్టార్ట్ చేసేటప్పుడు ఎంత కన్సిస్టెన్సీలో స్టార్ట్ చేయాలి మేడం? ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి?
ఇప్పుడు ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు మనం జావాలు ఎలాంటి కన్సిస్టెన్సీలో చేయకూడదు అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఇందులో చూసినట్టయితే మీరు ఇది చాలా జారుగా ఉంది. మనము స్పూన్ నుంచి తీసి వంచుతుంటే మొత్తం లోపల ఉన్న జావ మొత్తం నీళ్ళలాగా కింద పారుతుంది. ఇలాంటి కన్సిస్టెన్సీలో పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళకి సరైన పోషకాలు దొరకవు. ఎందుకంటే ఇది డైల్యూట్ అయిపోవడం వల్ల వాళ్ళకి తినే కొంచెం ఫుడ్లో కూడా ఎక్కువ పోషకాలు దొరకవు. సో ఇలాంటి కన్సిస్టెన్సీలో మనం పిల్లలకి పెట్టకూడదు. ఇంకొకటి, కొంతమంది చాలా తిక్కగా చేసేసుకుంటారు. సో తిక్కగా చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే పోషకాలు అందచ్చు, కానీ మనం ఇంత తిగ్గా ఉండడం వల్ల వాళ్ళకి ఈ స్పూన్ నుంచి కింద పడడానికే ఇబ్బందిగా కష్టంగా ఉంది. అలాంటిది వాళ్ళకి మింగడానికి ఇంకా ఇబ్బంది పడతారు. సో ఈ కన్సిస్టెన్సీలో పెట్టడం వల్ల వాళ్ళకి మింగడానికి కానీ నోట్లో తినడానికి కానీ ఇబ్బంది పడతా ఉంటారు. ఈ రెండు కన్సిస్టెన్సీలో పిల్లలకి ఫుడ్ పెట్టకూడదండి. మరి ఏ విధంగా పెట్టాలి అంటే ఈ జారుగా ఉండాలి, బట్ అలాగని నీట్లాగా ఉండకూడదు. మనం వంచినప్పుడు స్లోగా కిందకి పడాలి. ఈ జావా ఏదైతే ఉందో స్లోగా కిందకి పడాలి, చట్నీ లాగా అనుకోవచ్చు. ఇలాంటి కన్సిస్టెన్సీలో కానీ మనం ఫుడ్ పెట్టినట్టయితే కరెక్ట్ పోషకాలు దొరుకుతాయి, అలాగే వాళ్ళకి మింగడానికి కూడా సులభంగా ఉంటుంది.
ఉగ్గు అనేది ఎన్ని నెలల వరకు తినిపించాలి మేడం?
సో మనం యూజువల్గా పిల్లలకి ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు ఉగ్గుతో స్టార్ట్ చేసుకుంటామండి. అయితే ఒక్కసారి ఉగ్గు బాగా తినగలుగుతున్నారు, మింగగలుగుతున్నారు అన్నప్పుడు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనము మన సాలిడ్ ఫుడ్స్ అంటే మనం ఇంట్లో చేసుకునే ఇడ్లీ లాంటివి దానికి షిఫ్ట్ అయిపోవాలి. అలాగని అసలు పెట్టకూడదు అనేమి కాదు, బట్ 7 months 8 months కల్లా పిల్లలు చాలా మటుకు మన ఇంట్లో ఫుడ్స్ అంటే ఇడ్లీ, అన్నము, పప్పు, కిచిడి ఇలాంటి ఫుడ్స్కి షిఫ్ట్ అవ్వాలి. మధ్య మధ్యలో అవసరం ఉన్నప్పుడు ఉగ్గు మధ్య మధ్యలో పెడతా ఉండొచ్చు. బట్ 7-8 months తర్వాత ఉగ్గే మెయిన్ ఫుడ్ అవ్వకూడదు. ఉగ్గు ఒక జస్ట్ వాళ్ళ డైలీ డైట్లో ఒక పార్ట్ కింద మాత్రమే ఉండాలి.
చిన్నపిల్లలకి ఉగ్గు ప్రిపరేషన్ అనేది రకరకాలుగా ఉంటుంది కదా మేడం, మీరైతే ఎలాంటి ప్రిపరేషన్ చెప్తారు మేడం?
సో మనం ఉగ్గు చేస్తున్నప్పుడు మొదట్లో అయితే బియ్యం ఒకటే తీసుకుని నానబెట్టి, ఎండబెట్టి, వేపి దాన్ని పొడి చేసుకుని దాంతో జావలా చేసుకోవచ్చు. అది 1 or 2 days మాత్రం మనం పెట్టుకుని అది బాగానే పడింది అంటే దాంట్లోనే మనం పప్పులు అంటే మనము కందిపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, లేదా రెండు కలిపి కూడా వేసుకోవచ్చు.
మనము ఒక కప్పు బియ్యానికి ఒక హాఫ్ కప్పు పప్పు అన్నట్టుగా మనం లెక్క చూసుకుని వేసుకోవచ్చు, పర్వాలేదు. సో ఇలా వేసుకుని దాంతో నానబెట్టి, ఎండబెట్టి, వేపి పొడి చేసి దాంతో చేసుకోవచ్చు. ఇది బాగానే పడింది అన్నప్పుడు అప్పుడు గ్రాడ్యువల్గా ఒకటి ఒకటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు అందులో. సో ఒకేసారి అన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తారు. సో దానివల్ల ప్రాబ్లం ఏంటంటే ఏమైనా ఎలర్జీ వచ్చినా సరే మనకి ఎన్ని డ్రై ఫ్రూట్స్ వెళ్ళేసరికి దేనివల్ల ఎలర్జీ వచ్చిందనేది మనం చెప్పుకోలేము. సో అందుకని ఒకటి ఒకటి డ్రై ఫ్రూట్స్ గ్రాడ్యువల్గా యాడ్ చేసుకుని మనం ఉగ్గు పౌడర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడల్లా చిన్న చిన్న బ్యాచెస్లో చేసుకుంటూ ఉంటే మనకి వేస్ట్ అవ్వదు అండ్ తొందరగా దాని కంపోజిషన్ మార్చుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇలా చేస్తూ చేస్తూ మనం 6 months 7 months వరకు అన్ని రకాల ఫుడ్స్ ఇంట్రడ్యూస్ అయిపోతాయి పిల్లలకి.
చిన్నపిల్లలకి ఉగ్గు ప్రిపరేషన్ అనేది మార్నింగ్ చేసి అది ఈవినింగ్ వరకు కూడా ఇవ్వచ్చా మేడం?
ఉగ్గు ఒకవేళ మనం ప్రిపేర్ చేసుకున్నామంటే ఏదైనా ఫ్రెష్ ఫుడ్ వితిన్ 1 hour 1.5 అవర్లో మనం పెట్టేసేయాలండి. దాన్ని ఎక్కువసేపు ఉంచకూడదు. మళ్ళీ మనం పెట్టాలనుకున్నప్పుడు దాన్ని ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడం మంచిది.
చిన్నపిల్లలకు ఉగ్గు పెట్టడం వల్ల లాభాలు ఏంటి మేడం?
ఉగ్గు పెట్టడం వల్ల ఏంటి అంటే మన స్టార్టింగ్ ఫుడ్ పిల్లలకి స్టార్ట్ చేసినప్పుడు ఉగ్గుతో మొదలు పెట్టుకోవడం వల్ల మనకి హోమ్ మేడ్ అంటే మన ఇంట్లో తయారు చేసుకునే బియ్యము, పప్పు ఇవన్నీ వాళ్ళకి వెళ్తాయి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్రెష్ ఫుడ్ అలవాటు అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో ఎటువంటి ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ ఉండవు కాబట్టి వాళ్ళకి తీపి టేస్ట్ అనేది అలవాటు పడదు. వాళ్ళకి బ్లాండ్ పప్పు అండ్ రైస్కి ఉన్న టేస్ట్ మాత్రమే అలవాటు అవుతుంది. సో దీనివల్ల దాన్ని రైస్లో ఇంకా మన పప్పుల్లో ఉన్న పోషకాలు దొరుకుతాయి. అండ్ ఒక హెల్తీ ఈటింగ్ అంటే మనకి స్వీట్నెస్ దీనికి అలవాటు పడకుండా కూడా ఉంటారు. అండ్ గ్రాడ్యువల్గా ఎలాగో మనం దీంట్లో ఒకటి ఒకటి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ వల్ల వచ్చే లాభం కూడా వాళ్ళు పొందుతారు. అండ్ పల్సెస్ అంటే మన దాల్ వల్ల కూడా వచ్చే బెనిఫిట్స్ కూడా పొందుతారు వాళ్ళు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana health tips. డాక్టర్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే విఘ్నేష్ నర్సింగ్ హోమ్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుంది. చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also.